తను యాక్చువల్లీ కొరియోగ్రాఫర్ పని పనిచేసేవాడు మేము బాగా మాట్లాడుకుంటాము బాగా మాట్లాడుకుంటాము డాన్స్ గురించి అంత మాట్లాడుతుంటే ఆ గ్రూప్స్లో అందరూ సతీష్ అను పారు తనిగా మాట్లాడుతున్నారు ఏదో ఉంది ఏదో ఉంది అనేసరికి అది అమ్మ చేతులంతా అమ్మ చెవికి అంతా వెళ్ళేసరికి అమ్మ ఏంటి నువ్వు ప్రేమిస్తున్నావా అలాగే మాట్లాడు లేదమ్మ అని చెప్పిన నమ్మలేదు అది నమ్మలేదు కాబట్టి అది ప్రేమగా మారిపోయింది ఏమో ఫోర్సబుల్గా అలా పెళ్ళి అండ్ వి అ నైస్ ఒక కూతురు ఒక కొడుకు లైఫ్ బాగుండింది తను మంచి కొరియోగ్రెఫర్ అయ్యాడు అరవల్లో కన్నడలో అంత నైన్టీ ఎయిటీ సెవెన్లో మ్యారేజ్ అయింది నైంటీ సిక్స్లో ఆయనకు పెద్ద యాక్సిడెంట్ అయింది హెడ్ ఇంజురీ అండ్ ఈ లాస్టెస్ మెమరీ అండ్ టోటలీ ఈ వాస్ అ వెజిటబుల్ లైక్ ఒక బిడ్డని కనీ ఇంటికి తీసుకెళ్తున్నాడు ఏమీ తెలియదు కూర్చోబెడితే ఇలా పడిపోతాడు ఇలా కూర్చోబెడితే ఇలా పడిపోతాడు మాటలు రావు కళ్ళు ఒక చోట్లో ఆగిపోయింది అలా ఎవ్రీథింగ్ ఈజ్ కొలాప్స్ సో అక్కడి నుంచి నేను కొంచెం ఇండస్ట్రీకి దూరం అయ్యి ఆయన్ని చూసుకొని పిల్లల్ని చూసుకొని ఎందుకంటే మనకి చాలామంది చెప్తారు నీలాగే ఎవరు చూసుకోరు లైక్ ఆయనకి బాత్ ఇవ్వడం కానీ బాత్రూమ్ వెళ్తే వాష్ చేయడం కానీ ఫుడ్ తినిపించడం కానీ ట్యాబ్లెట్స్ ఇవ్వడం కానీ ఎవ్రీథింగ్ ఐ వాస్ ఇన్ దిస్ లైఫ్ అండ్ ఆయనకి వాకింగ్ ప్రాక్టీస్ టాకింగ్ ప్రాక్టీస్ అన్నీ వాక్ అన్నీ నేర్పించి మెమరీస్ తీసుకురావడం కానీ వాస్ లెవెన్ ఇయర్స్ లైక్ దాని తర్వాత యాక్సిడెంట్ తర్వాత దెన్ వన్ డే హ్యాడ్ అటాక్ తినిపిస్తూ ఉంటే పొరుగెక్కింది అలాగే పాస్ట్ పాస్ట్ వే ఐ లాస్ట్ మై థర్డ్ కిడ్ యాక్చువల్లీ నాట్ మై మై హస్బెండ్ అది ఐ నో నో అదే నేను విన్నది సో అనురాధ గారు యూస్ టు టేక్ లైక్ ఎనీథింగ్ అని ఒక చిన్న కదా నాకు అందరూ అందరూ చూసి చూసుకుంటారు చూ చూసుకోలేని వాళ్ళ వాళ్ళ పరిస్థితిని బట్టి అండ్ సారీ ఇట్స్ ఓకే ఓకే లాస్ట్ హస్బెండ్ నైన్ ఇయర్స్ లైఫ్ లోనే అయిపోయింది ఐ బ్రాట్ మై బేబీ థర్డ్ బేబీ టు ద హౌస్ అండ్ ఆయన్ని చిన్న బిడ్డలాగా మొదటి నెల రెండో నెల ఒక వన్ వన్ ఇయర్ టూ ఇయర్స్ అని లెవెన్ ఇయర్స్ లెవెన్ ఇయర్ లెవెన్ ఇయర్స్ పెంచాను ఆ లెవెన్త్ ఇయర్ ఆయన చనిపోయారు అది దట్ ఇస్ మై థర్డ్ బేబీ పాస్ట్ అవే అవి కన్నా మా బైక్ ఏమేం కన్నా మూడో ఆయన మా ఆయన సతీష్ సో అలా అది దాని తర్వాత మళ్ళీ ఐ స్టార్టెడ్ కమింగ్ అవుట్ ఫర్ ద ఫిల్మ్స్ అది ఆయన ఉండేటప్పుడే ఐ అంతరం అంతరంగాలు

అది అంతరంగాలు అలాగే వస్తుంది అది ఆయన ఉండేటప్పుడే ఆయన్ని తీసుకుని వెళ్ళి కూర్చోబెట్టి ఇలా రూమ్లో నేను షూటింగ్ చేస్తే చేసి షార్ట్ గ్యాప్లో వచ్చి కూర్చుంటాను అనమాట ఆయన ఎవరితో యాక్షన్ తర్వాత వాడికి అమ్మన అమ్మనే నేను అమ్మల అమ్మ వెతుకుతున్నట్టే వెతుకుతాడు పెళ్ళు పిల్లలు అనేది అంతా ఏమి తెలియదు వాడికి మీకోసం టైంలో మీరు ఎక్కడికి వెళ్ళారు అనేది ఎదురు చూస్తూ ఉండేవాళ్ళు అలా సో అందుకే చెప్పాను నా బెడ్నే చేశాను థర్డ్ బిడ్డని సో దాని తర్వాత మళ్ళీ మై లైఫ్ ఇస్ యాక్చువల్లీ నాకు పెద్ద ట్రాజిడీ రెండు బ్యాక్ టు బ్యాక్ ఏంటంటే ఈయన యాక్సిడెంట్ మా ఆయన యాక్సిడెంట్ మా అమ్మనే నాకు బ్యాక్ బోను అన్నీ మా అమ్మ ఉంటే నాకు అస్సలు దేని గురించి పట్టించుకోను బెంగలేదు ఏమీ లేదు ఆవిడ కరెక్ట్గా ఈయనకి యాక్సిడెంట్ అయ్యి థర్డ్ మంత్ స్టార్ట్ అయ్యే రోజు ఆవిడికి హార్ట్ అటాక్ వచ్చి కొలాప్స్ అయ్యింది సో బ్యాక్ టు బ్యాక్ ఐ హ్యాడ్ టూ విత్ ఇన్ త్రీ మంత్స్ టేక్ ఆఫ్ చూసుకోవాలి అబ్బాయికి సెవెన్ ఎయిట్ ఇయర్స్ అబ్బాయికి ఫైవ్ సిక్స్ ఇయర్స్ ఉంటుంది ఆయనకి యాక్సిడెంట్ అయినప్పుడు అమ్మని అమ్మ లేదు తమ్ముడు యుఎస్లో సెటిల్ అయ్యాడు సో ఇంకా ఉన్నది ముగ్గురు పిల్లలు వెళ్ళి చూసుకోవాలి ఏంటంటే నాకు ఏంటంటే నేను సంపాదించాను కాబట్టి బాగా ఉండింది కాబట్టి ఐ వాస్ ఇంట్లో కూర్చున్నా ఐ వాస్ ఏబుల్ టు టేక్ కేర్ ఆఫ్ ఎవ్రీథింగ్ అలాగే సంపాదన లేని వాళ్ళు ఎలా చూసుకుంటారు ఈవెన్తో దే లవ్ దర్ హస్బెండ్ చాలా లవ్ చేసినా కూడా చూసుకోవడానికి కొంతమందికి కొన్ని ఇష్టపడితే చేయడానికి కొన్ని ఇష్టపడవు స్నానం చేయడం కానీ బాత్రూమ్ ఎంత కడగడం కానీ అదంతా నేను నాకు అది ఇదే లేదు అన్ని ఫుల్ నేనే చూసుకున్నాను నిల్చుంటే నిల్చునే బాత్రూమ్ వెళ్ళిపోతారు తెలియదు దానికి చెప్పడం కూడా తెలియదు సో అదంతా ఐ దట్స్ వై థాట్ దైమ్స్ మాధవ్ అవును కదా ఫుడ్ తినిపించడం కానీ టాబ్లెట్స్ అలాగే వేస్తే పురుగెక్కిపోతుంది అనేసి కుట్నీ పెట్టి దాన్ని నూరి దాన్ని వాటర్ కలిపి కలిపి అలా స్పూన్లో తీసి అది ఇచ్చి మళ్ళీ వాటర్ ఇస్తాం కరిగి కరగబెట్టి అలాగంతా ఒక లెవెన్ ఇయర్స్ ఐ స్పెండ్ మై టోటల్ లైఫ్ ఆన్ ఎమ్ టు బ్రింగ్ ఇమ్ బ్యాక్ సెవెంటీ పర్సెంట్ పైన వచ్చారు మెమరీ కూడా వచ్చింది దాని తర్వాత ఈ సడన్ పిల్లలు ఇద్దరిని ఒక త్రీ ఇయర్స్ తర్వాతే కొంచెం గుర్తుపెట్టారు నేను బాత్రూమ్ వెళ్ళిపోతే అక్కడికి వచ్చి నిలిచి ఉంటాడు బెడ్షీట్ ఇలా వేసుకుని చిన్నపిల్లలు పడుకుని లేచేటప్పుడు నేను కనిపించకపోతే ఐ ఫేస్ నేను తొందరగా ఏడవు దేనికి తొందరగా బాధపడను ఆ వచ్చిందా సరే ఫేస్ చేద్దాం లెట్ లెటెస్ ఫేస్ ఆ ఫేసింగ్లోనే ఒక ధైర్యం ఇంకా బోల్డ్నెస్ వస్తుంది ఎగ్జాక్ట్లీ ఇంకా ఫ్రస్ట్రేషన్ ఏదైనా వచ్చింది సింగిల్ మదర్గా ముగ్గురు పిల్లల్ని పెంచుతాను మా ఆయనతో కలిపి ఎగ్జాక్ట్లీ అవును ఆ టైంలో ఇంకా కోపం వస్తే ఉన్నాడు కదా దేవుడిని ఆయన ఏమని అనవచ్చు కదా అలాగే డెవలప్ అయిందా ఆయనతో గొడవ ఆయనతో గొడవ పెట్టు యాక్చువల్లీ యాక్చువల్లీ ఆయన యాక్సిడెంట్ అయినప్పుడు ఏదో అక్కడ ఒక అమ్మ గుడి ఉంటే తాలి మొక్కుని వేసేసేయమా అమ్మ కాపాడుతారు అని చెప్పారు ఎందుకంటే ఫార్టీ ఎయిట్ ఫార్టీ ఎయిట్ అవర్స్ మళ్ళీ ఫార్టీ ఎయిట్ అవర్స్ అంతా క్రిటికల్లోనే పెట్టారు అప్పలో హాస్పిటల్లో అప్పలో సో అప్పుడు తాళి పొట్టమని చైన్ తీసి పెట్టేసి తాళిబొట్టు మాత్రం అమ్మ వేసేస్తాను ఇక్కడ చెన్నైలో ఎలా ఏం మొక్కున్నా అంటే తిరుపతి నేను వచ్చి పెళ్లి చేసుకునే మళ్ళీ తాళి వేసుకుంటాను ఆయన కాపాడు అని ఆయన కాపాడాడు కానీ మేము మాకు ఆయన కోమాలో ఉండేటప్పుడు ఎలా బయటకు వస్తాడో తెలియదు నార్మూల్ గా అనుకున్నాం ఆయన వచ్చినప్పుడు బిడ్డలా వచ్చాడు లెవెన్ ఇయర్స్ అలా చూసుకుని ఆ లెవెన్త్ ఇయరే వెళ్ళి ఆయన చావడానికి వన్ వీక్ ముందే ఆయన్ని తీసుకెళ్లి కళ్యాణం చేయించి దేవుడికి తాలి పెట్టి అక్కడ వేసుకున్నాను వచ్చి ఒక వారం కూడా నాకు నిలవలేదు ఇయర్స్ అలాగే ఉన్నారు మీరు ఆయన తర్వాత వెళ్ళారు హీస్ గోయింగ్ టు కమ్ బ్యాక్ చాలా స్ట్రాంగ్ వస్తాడు వస్తున్నాడు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పైన వచ్చేసాడు కదా ఇంకేం ఉంటాడు మనకు తోడు అయిపోయాడు మళ్ళీ అని అనుకుంటే ఇటు కమ్ బ్యాక్ మేబీ నువ్వు తీయాలి ఆయన వెళ్ళిపోతున్నాడు నువ్వు అది వేసుకుని తీయాలి అని కూడా నన్ను పిలిపించి ఏమో తెలియదు దట్ ఇస్ లైఫ్ ఎస్ ఐ హెవ్ టు టేక్ ఇట్ అవుట్ నో మెన్ ఈస్ గాన్ యాక్చువల్లీ జనాలకి ఈస్ మై హస్బెండ్ కదా అలా వెరీ సారీ అండి ఫర్ ఆస్కింగ్ ఆల్దీస్ థింగ్ అదంతా నేనేమి మనసులో పెట్టుకు ఐ ఎవ్రీ డే థింక్ అబౌట్ ఎమ్ ఐ హ్యావ్ ఎస్ నైస్ ఫోటోగ్రాఫ్ దీపం పెడతాం ఈజ్ ఆల్వేస్ విత్ మీ మై మదర్ ఆల్సో ఈజ్ ఆల్వేస్ విత్ మీ నాకు అది ఐ సో అటాస్ట్ మై మదర్ అండ్ సతీష్ ఆల్సో